కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండల్ గిన్నెదరి గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రవణ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని మాపై అధికారుల ఆదేశాల అనుసారంగా మా గ్రామ పంచాయతీలో అమలు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఆసిఫాబాద్ మండలం తిర్యాని గ్రామ పంచాయతీ గిన్నెదరి. నా పేరు శ్రావణ్ కుమార్. నేను గిన్నెదరి పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గిన్నెదరి జనాభా వచ్చేసి 784. ఇక్కడ కంప్లీటెడ్ 98% వచ్చేసి ఎస్టీ గోన్స్ నివసిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఓటర్స్ వచ్చేసి 762 అండ్ యాక్టివ్ జాబ్ కార్డ్స్ వచ్చేసి 246. అందులో వర్కర్స్ వచ్చేసి 487. యాక్టివ్ జాబ్ కార్డ్స్ వచ్చేసి 156. యాక్టివ్ జాబ్ వర్కర్స్ వచ్చేసి 283. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్లో భాగంగా పిఎం జుగా కింద మనకు 22 అంశాలు ఇవ్వడం జరిగింది. ఆ 22 అంశాల్లో మనము ఏ స్టేజ్లో ఉన్నాం, ఆ స్టేజ్ నుండి మనము డెవలప్ అంటే ప్రతి ఒక్క పర్సన్కి యాక్సెస్ అవ్వడానికి, ప్రతి ఒక్కరికి మనకు ఏదైనా స్కీమ్స్ గవర్నమెంట్ అందించే స్కీము పబ్లిక్ ప్రజల వరకు వెళ్ళడానికి ఇవన్నీ మనకు హెల్ప్ఫుల్ అవుతాయి అన్నట్టు. దాంట్లో భాగంగా మనకు గ్రామ పంచాయతీలో ఎంతమంది ఆధార్ కార్డులు ఎన్రోల్ అయినరు, ఎన్రోల్ కాకపోతే ఎంతమంది ఇంకా ఎన్రోల్ అవ్వాల్సి ఉంటే వాళ్ళకి పిఎం జుగా కింద మనం కొన్ని క్యాంప్స్ నిర్వహించి వాళ్ళకి రిమైన్ అంటే ఆధార్ కార్డు ఇప్పించడం, అలానే caste certificates, ration card certificates, మళ్ళీ పిఎం మాతృవందన యోజన, పిఎం విశ్వకర్మ, ఇప్పుడు ఏదైతే సెంట్రల్ స్కీమ్స్ అయితే మనకైతే ప్రొవైడ్ చేస్తుందో వాటిలో మన ఎస్టీ పూర్ పీపుల్స్ వీళ్ళకి ఎంతవరకు అందుతున్నాయి, అందకపోతే మళ్ళీ వాళ్ళు దేంట్లో ల్యాగ్ అయి ఉన్నారు. సో ఇవన్నీ మనకి ఈ ఏదైతే పిఎం జుగా కింద మనకు గవర్నమెంట్ మనకు ఒక రూల్ గైడ్లైన్స్ ఇచ్చిందో వీటి వల్ల మనకు మొన్న గ్రామ సభ నిర్వహించడం జరిగింది. 19 రోజున మన గిన్నెదరి గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. వాళ్ళకి పూర్తిగా వివరించడం జరిగింది. వాళ్ళ ఏదైనా అంటే ఇప్పుడు సికిల్ సెల్ టెస్టింగ్స్ అంటే మనకు హెల్త్ బ్యాంకింగ్, జన్ధన్ యోజన, అకౌంట్స్ లేని వాళ్ళకి అకౌంట్స్, రెవెన్యూ శాఖ అంటే ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చి మీటింగ్లో పాల్గొని వాళ్ళకి ప్రతి ఒక్కటి వివరించడం జరిగింది.
తక్కువ.
వాళ్ళ నుండి మేము అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. ఈ 2-3 డేస్లో ఈ ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈ 4thకి మనకు పిఎం జుగా కింద మనకు ఆధార్ కార్డ్ క్యాంపు ఒకటి పెడుతుంది. మనకు ఒక డేట్స్ వచ్చినాయి. సో మనకు గిన్నెదరికి వచ్చేసి 4 తారీఖు ఉంది క్యాంపు. ఆధార్ కార్డ్ అన్నీ ఎన్రోల్ అయిపోయిన తర్వాత ఇక్కడనే మేము ఆర్బీఐ నుండి ఆర్సీఎఫ్ఐ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళతో కూడా మేము అకౌంట్స్ అన్నీ ఓపెన్ చేయించుకొని 25-26కి టార్గెట్ వచ్చేసి మనకు 12,000 ఉండే. అందులో మేము home seed plantation, avenue plantation, MLAP and bund plantations, institution plantations కింద మేము ఇప్పుడు 8,000 వరకు మేము ఎస్టిమేట్ వేసినాం అన్నట్టు. ఒక 4,000 వచ్చేసి మేము నెక్స్ట్ ఇయర్కి మెయింటెనెన్స్ కోసం వస్తున్నాం అన్నట్టు. గవర్నమెంట్ నిర్దేశించినట్టే షెడ్స్, వాటర్ ప్రొవైడ్ చేస్తున్నాం, షెడ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం అండ్ మెడికల్ కిట్స్ వాళ్ళకి ORS and tablets అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం పని ప్రదేశాలలో. అవి మనకు ఒక పని గతంలో కంటే ఈ ఇయర్ అంటే లాస్ట్ ప్రీవియస్గా ఒక 2-3 ఇయర్స్ నుండి మనకు పని మీద ఆసక్తి కానీ ప్రజల నుండి వచ్చే యాక్టివ్నెస్ అనేది పెరిగిపోయింది. సో ఈ గతం కంటే ఈ ఈ ఈ 2 సంవత్సరాల్లో మనకు వేజ్ పేమెంట్ అనేది ఎక్స్పెండిచర్ అనేది బాగా అవుతుంది అన్నట్టు. పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెదారికి వచ్చేసే వరకు మనకు ఇద్దరే, అంటే ఈ జనాభాకి యాజ్ పర్ 2018 యాక్ట్ పరంగా మనం ఇద్దరిని పెట్టుకోవాలి. కానీ ఈ జనాభా పరంగా మనం ముగ్గురిని పెట్టుకున్నాం అన్నట్టు. వాస్తవానికి ఇద్దరిని పెట్టుకోవాలి, కానీ ఇక్కడ డ్రైనేజెస్ కానీ అండ్ లాంగ్ లాంగ్ హ్యాబిటేషన్స్ ఉండడం వల్ల ఇప్పుడు మేము కంటిన్యూ ఇప్పుడు ముగ్గురిని రన్ చేస్తున్నాం. డిసీజ్ వల్ల మనకు సీజనల్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆ దృష్ట్యా మేము బ్లీచింగ్ పౌడర్ చల్లడం, డ్రైనేజెస్ క్లీనింగ్, ఫాగింగ్, ప్రతి వారం మేము ఫాగింగ్ అండ్ ప్రతి వారంలో 2 టైమ్స్ డ్రై డే యాక్టివిటీస్ నిర్వహిస్తున్నాము. మళ్ళీ అవే కాకుండా మేము ఎక్కడైనా వాటర్ ఎక్కడైతే స్టాగ్నేట్ అవుతున్నా ఆ ప్లేస్లలో ఆయిల్ బాల్స్ పడేస్తున్నాం. అది కాకుండా మేము ప్రజెంట్లీ మేము ఎక్కడెక్కడైతే కమ్యూనిటీస్ దగ్గర వాటర్ ఎక్కువ అయితే లాగ్ అయి ఉన్నాయో అక్కడ మేము కమ్యూనిటీ సోపిట్స్ కూడా నిర్మించడానికి ఎస్టిమేట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలు వచ్చే పై అధికారుల నుండి వచ్చే ఆదేశాలు, సూచనలు మేము తప్పకుండా సూచన తప్పకుండా మేము గ్రామ పంచాయతీలో అమలు చేయడం జరుగుతుంది.